ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. చిత్రలహరి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి చిత్రలహరి కార్యక్రమంలో ఈవారం అలరించబోతున్న చిత్రం మేఘ సందేశం. 1982వ సంవత్సరంలో దాసరి నారాయణరావు దర్శకత్వంలో వచ్చిన ఒక కళాత్మక చిత్రం మేఘ సందేశం. కథ, దర్శకత్వం, చిత్రానువాదం, సంభాషణలు దాసరి నారాయణరావు, నిర్మాణం దాసరి పద్మ. ఈ చిత్రం విడుదలైన తేదీ 1982వ సంవత్సరం సెప్టెంబర్ 24వ తేదీ.
ఆకులో ఆకునై, పువ్వులో పువ్వునై, కొమ్మలో కొమ్మనై, నునులేత రెమ్మనై, ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. ఆకులో ఆకునై, పువ్వులో పువ్వునై, కొమ్మలో కొమ్మనై, నునులేత రెమ్మనై, ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. గలగలని వీచు చిరుగాలిలో కెరటమై, గలగలని వీచు చిరుగాలిలో కెరటమై, జల జలని పారు సెలపాటలో తేటనై, పగడాల చిగురాకు తెరచాటు తేటినై, పరువంపు విరిచేడే చిన్నారి సిగ్గునై, ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా, ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా.
ఈ చిత్రంలో తారాగణం రవీంద్రబాబుగా అక్కినేని నాగేశ్వరరావు, పార్వతిగా జయసుధ, పద్మగా జయప్రద, జగన్నాథంగా జగ్గయ్య ప్రధాన పాత్రలు పోషించగా సుభాషిణి, సలీమా ఇతర పాత్రల్లో నటించారు.
ప్రియే చారుశీలే, ప్రియే చారుశీలే, ముంచమయి మానమణిదానం, ప్రియే చారుశీలే. సపది మదనానలో దహతి మమ మానసం, దేహి ముఖ కమల మధుపానం, ప్రియే చారుశీలే, ప్రియే చారుశీలే.
వదసి యది కించిదపి దంతరుచి కౌముది హరతి దరతి మిరమతి ఘోరం.
పలికితే చాలు నీ పలువరుస వెన్నెలలు కలికినా ఎడద చీకటుల పోద్రోలు.
స్ఫురదధర శీతవే తవ వదన చంద్రమా రోచయతు లోచన చకోరం.
నీ మోము జాబిల్లి మోవితేనియలు నానయనములు చకోరమ్ములై గ్రోలు. ప్రియే చారుశీలే, ప్రియే చారుశీలే.
ఎంతో ఆసక్తికరంగా సాగిపోయే మేఘ సందేశం చిత్రంలోని కథా సారాంశమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
రవీంద్రబాబు ప్రముఖ కవి. కళలో ప్రకృతి పట్ల ఆరాధనాభావం కలవాడు. ఈయన పార్వతి అనే సాధారణ యువతిని వివాహం చేసుకుంటాడు. పార్వతి సోదరుడైన జగన్నాథంకి తన చెల్లెలంటే ప్రాణం. రవీంద్రబాబు పార్వతిని తన భార్యగా అభిమానించినా తన కళకు మాత్రం ఆమె నుంచి స్ఫూర్తిని పొందలేకపోతాడు. వీరిద్దరికీ మనస్తత్వాలు మాత్రం పెద్దగా కలవవు. అప్పుడే రవీంద్రబాబుకు పద్మ అనే కళాకారిణి పరిచయమవుతుంది. ఆమెలో నృత్య కౌశలం, ఆమె పలికించే భావాలు, ఆహార్యం మొదలైనవి రవీంద్రబాబులోని కవికి మంచి ప్రేరణ కలిగిస్తాయి. దాంతో అతను పద్మను ఆరాధించడం మొదలు పెడతాడు.
నమస్కారం అండి.
నమస్కారం.
రండి. కూర్చోండి. పిన్ని, చంద్రిక, మా పిన్ని, మా చెల్లెలు చంద్రిక.
నమస్కారం.
నమస్కారం అండి.
నమస్కారం.
పాలు తీసుకుంటారా?
వద్దండి.
పర్వాలేదండి, తీసుకొస్తాను.
మొన్న కూడా వచ్చారు కదా?
మీరు చూశారా?
ఎందుకు వెళ్ళిపోయారు?
ఊరికి చూసి మీరెందుకు పిలవలేదు?
ఎందుకు వచ్చారనుకున్నాను.
మరి ఇప్పుడెందుకు పిలిచారు?
ఇన్నిసార్లు ఇక్కడికి వచ్చారంటే నా కోసం అయి ఉంటుందనుకున్నాను.
మీకోసం అలా ఎందుకు అనుకున్నారు?
నదులన్నీ సముద్రంలోనేగా కలవాలి.
అంటే?
కళాకారులంతా కళాసాగరంలోనే కలుస్తారు.
నేను మొట్టమొదట అలా అనుకుని రాలేదు.
ఎలా అనుకుని వచ్చారో నాకు తెలుసు.
ఎలా?
నన్ను అసహించుకోవడానికి.
మీకు తెలుసా? ఎలా?
ఎలా అంటే కొన్ని ఎలాగో చెప్పలేం, మనసు చెప్తుంది.
మిమ్మల్ని అసహించుకున్నందుకు నా మీద కోపం రాలేదా? ఏ?
వర్షం కురిసే ముందు ఆకాశం ఉరుముతుంది. దాని అర్థం నేను వస్తున్నానని చెప్పడమే.
ఓహో, మీకు సాహిత్యంతో కూడా పరిచయం ఉందా? ఎందుకు నవ్వుతారు?
మీలాంటి వారి ముందు మాది సాహిత్యమేనంటారా?
నేను పండితుడిని అనుకుంటున్నారా?
అష్టపదులు సునాయాసంగా తినిగించారు. మీరు పండితులు కాదు అంటే నేను ఎలా నమ్ముతాను?
నాలో కవితావేశం వచ్చిందంటే నేనే నమ్మలేకపోతున్నాను.
అంటే?
నేను సాహిత్య అభిమానినే కానీ సాహితీవేత్తను కాను. ఎందుకు? మీ పాట నాలో తెలియని శక్తిని నిద్రలేపింది, నా భావోద్రేకానికి ఊపిరి పోసింది. అవును, ఆ ఆవేశంతోనే ఈ కవిత రాశాను. అందుకే ఈ కవిత మీకు చూపించాలని తీసుకొచ్చాను.
తన భర్తకి వేశ్యవృత్తికి చెందిన పద్మతో పరిచయం తెలుసుకున్న పార్వతి బాధపడుతుంది. జగన్నాథం ఈ పరిస్థితిని చక్కదిద్దడానికి పద్మతో తన చెల్లెల కుటుంబం జోలికి రావద్దని హెచ్చరిస్తాడు. దాంతో రవీంద్రబాబు తీవ్రంగా బాధపడతాడు. పద్మ ఆలోచనల్లోనే కాలం గడుపుతూ పిచ్చివాడ్లా తిరుగుతూ ఉంటాడు.
ఆకాశదేశాన ఆషాఢమాసాన మెరిసేటి ఓ మేఘమా, మెరిసేటి ఓ మేఘమా, విరహమో దాహమో విడలేని మోహమో వినిపించు నా చెలికి మేఘ సందేశం, మేఘ సందేశం. వానకారు కోయిలనై తెల్లవారి వెన్నెలనై, వానకారు కోయిలనై తెల్లవారి వెన్నెలనై, ఈ ఎడారి దారులలో ఎడద నేను పరిచానని, కడిమి ఓలె నిలిచానని, ఉరమని తరమని ఊసులతో పులిపిరి చినుకుల బాసలతో విన్నవించు నా చెలికి విన్న వేదన నా విరహ వేదన. ఆకాశ దేశాన ఆషాఢమాసాన మెరిసేటి ఓ మేఘమా, మెరిసేటి ఓ మేఘమా. రాలు పూల తేనియకై రాతి పూల తుమ్మెదనై, రాలు పూల తేనియకై రాతి పూల తుమ్మెదనై, ఈ నిషీధి నీడలలో నివురులాగా మిగిలానని, శిథిల జీవినైనానని, తొలకరి మెరుపుల లేఖలతో రుధిర బాష్ప జలధారలతో ఆ విన్నవించు నా చెలికి మనోవేదనా నా మరణయాతనా. ఆకాశ దేశానా ఆషాఢమాసానా మెరిసేటి ఓ మేఘమా, మెరిసేటి ఓ మేఘమా. విరహమో దాహమో విడలేని మోహమో వినిపించు నా చెలికి మేఘ సందేశం, మేఘ సందేశం.
భర్త పడుతున్న బాధను చూడలేక పార్వతి పద్మతోనే అతను కలిసి ఉండడానికి గత్యంతరం లేని పరిస్థితుల్లో ఒప్పుకుంటుంది. అలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత పార్వతి కూతురు వివాహానికి కన్యాదానం చేయవలసిందిగా రవీంద్రబాబుని జగన్నాథం అడగడానికి వస్తాడు. దానికి రవీంద్రబాబు అంగీకరించకపోతే పద్మ అతన్ని ఒప్పించి పంపిస్తుంది. భార్యకి తను చేసిన అన్యాయానికి రవీంద్రబాబు పశ్చాత్తాపంతో ఆమెని క్షమించమని కోరతాడు. అలా రవీంద్రబాబు భార్యతో మాట్లాడుతూనే ప్రాణాలు వదిలేస్తాడు. ప్రాణం పోయేటప్పుడు అతని కళ్ల ముందు ఒంటరిగా తన కోసం ఎదురుచూస్తున్న పద్మ కనబడుతుంది. ఆమెనే కలవరిస్తూ కన్నుమూస్తాడు. పార్వతి భర్త మరణవార్తని పద్మకు చెప్పి ఆమెను తీసుకురమ్మని తన అన్నను పంపిస్తుంది. జగన్నాథం ఆ ఊరు వెళ్ళి పద్మను పిలుస్తూ ఇంట్లోకి వెళ్ళేసరికి పద్మ కూడా మరణించి ఉంటుంది. పద్మ, రవీంద్రబాబు ఒకే సమయంలో మరణించడంతో ఈ చిత్రకథ ముగుస్తుంది.
ఏ సీమల ఏమైతియో ఏకాకిని నా ప్రియా, ఏకాకిని నా ప్రియా. ఏలాగీ వియోగాన వేగేనో నా ప్రియా, ఏలాగీ మేఘమాస మేగేనో ప్రియా ప్రియా ప్రియా.
గడియ గడియ ఒక శిలయై కదలదు సుమ్మి, ఎదలోపల నీ రూపము చెదరదు సుమ్మి. పడి రావాలంటే వీలు పడదు సుమ్మి, వీలు పడదు సుమ్మి.
ఇక మేఘ సందేశం చిత్రంలోని పాటలకు సాహిత్యం అందించిన వారు దేవులపల్లి కృష్ణశాస్త్రి, వేటూరి సుందరరామ్మూర్తి, జయదేవ. పాటలు పాడిన గాయని గాయకులు K J Yesudas, P Susheela, Mangalampalli Balamuralikrishna. Ramesh Naidu స్వరపరిచిన ఈ చిత్రంలోని పాటలన్నీ బహుళ ప్రజాదరణ పొందాయి.
నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా, నిన్నటి దాకా శిలనైనా నీ మమతావేశపు వెల్లువలో గోదారి గంగనై పొంగుతూ ఉన్నా. నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా, నిన్నటి దాకా శిలనైనా. సరసా సరాగాల సుమరాణిని, స్వరస సంగీతాల సారంగిని, సరసా సరాగాల సుమరాణిని, స్వరస సంగీతాల సారంగిని. మువ్వ మువ్వకు ముద్దు మురిపాలు పలుక, మువ్వ మువ్వకు ముద్దు మురిపాలు పలుక మౌవంపు నటనాల మాతంగిని కైలాస శిఖరాగ్ర శైలోషికా నాట్యడోలలుగే వేళ రావేళ నన్నేల నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా నిన్నటి దాకా శిలనైనా నీ మమతావేశపు వెల్లువలో గోదారి గంగనై పొంగుతూ ఉన్నా నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా నిన్నటి దాకా శిలనైనా. నిన్నే ఆరాధించు నీ దాసిని ప్రేమ ప్రాణాలైన ప్రియురాలిని నిన్నే ఆరాధించు నీ దాసిని ప్రేమ ప్రాణాలైన ప్రియురాలిని. పువ్వు పువ్వుకు నవ్వు నవకాలు తెలిపే పువ్వు పువ్వుకు నవ్వు నవకాలు తెలిపే చిరునవ్వులో నేను సిరిమల్లిని స్వప్న ప్రపంచాల సౌందర్య దీపాలు చెంత వెలిగే వేళ ఈ చింత నీకేల నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా నిన్నటి దాకా శిలనైనా నీ మమతావేశపు వెల్లువలో గోదారి గంగనై పొంగుతూ ఉన్నా నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా నిన్నటి దాకా శిలనైనా.
ఈ చిత్రానికున్న విశేషాలు ఒక్కసారి తెలుసుకుందాం. ఈ చిత్రం అక్కినేని నాగేశ్వరరావు నటించిన 200వ చిత్రం. ఈ చిత్రంలోని శ్రావ్యమైన గానానికి కెజే యేసుదాస్ గారికి ఉత్తమ నేపథ్య గాయకునిగా నంది పురస్కారం లభించింది. ఈ సినిమా మలయాళంలో కూడా ఇదే పేరుతో డబ్ చేయబడింది. ఈ చిత్రంలో మంగళంపల్లి బాలమురళీకృష్ణ ఒక సంగీత కచేరీ సన్నివేశంలో కనబడుతూ పాడడం ఒక విశేషం.
గమదని సన్ని ప మ నిరిగమరిగ నిరిస మామగ గ దబ దబ మ గ నిద నిద ప మాదని సా ని గ రి స ని ద ప సా ని ద ప మ రి స ని ద ప మ రి స ని గ మ ద ని స ని ప మ రి గ. పాడనా వాణి కళ్యాణిగా, పాడనా వాణి కళ్యాణిగా, స్వరరాణి పాదాల పారాణిగా, పాడనా వాణి కళ్యాణిగా, నా పూజకు శర్వాణిగా, నా భాషకు గీర్వాణిగా, శరీర పంజర స్వర ప్రపంచక మధురగాన సుఖవాణిగా. ఆ, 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 పాడనా వాణి కళ్యాణిగా, పాడనా వాణి కళ్యాణిగా.
ఇక 1983లో విడుదలైన మేఘ సందేశం చిత్రం పలు విభాగాల్లో జాతీయ చలనచిత్ర పురస్కారాలు గెలుచుకుంది. ఉత్తమ తెలుగు చిత్రంగా ఎంపికైనందుకు చిత్ర దర్శకుడు దాసరి నారాయణరావు, ఉత్తమ సంగీత దర్శకుడిగా రమేష్ నాయుడు, ఉత్తమ గాయనీ గాయకులుగా కెజే జేసుదాస్, పి సుశీల జాతీయ చలనచిత్ర పురస్కారాలు పొందారు. ఉత్తమ నంది చిత్రంగా దర్శకుడు దాసరి స్వర్ణ నంది ఫిలింఫేర్ పురస్కారం పొందారు. ఉత్తమ ఆడియోగ్రాఫర్గా ఏఆర్ స్వామినాథన్కు నంది పురస్కారం లభించింది.
నిన్నే ఆరాధించు నీ దాసిని, ప్రేమ ప్రాణాలైన ప్రియురాలిని. నిన్నే ఆరాధించు నీ దాసిని, ప్రేమ ప్రాణాలైన ప్రియురాలిని. పువ్వు పువ్వుకు నవ్వు నవకాలు తెలిపే, పువ్వు పువ్వుకు నవ్వు నవకాలు తెలిపే, చిరునవ్వులో నేను సిరిమల్లిని. స్వప్న ప్రపంచాల సౌందర్య దీపాలు చెంత వెలిగే వేళ ఈ చింత నీకేల. నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా, నిన్నటి దాకా శిలనైనా నీ మమతావేశపు వెల్లువలో గోదారి గంగనై పొంగుతూ ఉన్నా. నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా, నిన్నటి దాకా శిలనైనా.
ఇది ఈనాటి చిత్రలహరి కార్యక్రమం. తిరిగి వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో చిత్రలహరి కార్యక్రమం అలరిస్తుంది.